నమస్కారాలు. నిన్న తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు జాగృతి జనం బాటలో భాగంగా నిన్న కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో తిరిగినటువంటి సందర్భంలో ప్రజల నుంచి వచ్చినటువంటి అనేకమైనటువంటి అంశాలు, అంటే స్థానికంగా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నింటినీ అనేక ప్రాంతాల్లో తిరుగుతున్నటువంటి సందర్భంలో ప్రజలు చెప్పినటువంటి అంశాలన్నింటినీ కూడా మీడియా ద్వారా ప్రజలకు తెలియజేసేటువంటి పద్ధతుల్లో కవితమ్మ గారు నిన్న ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టారు కూకట్పల్లిలో. దాని తర్వాత కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు ప్రెస్ మీట్ పెట్టారు. కానీ ఆయన కవితమ్మ గారు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పాయింట్అవుట్ చేసినటువంటి ఏ సమస్యకు కూడా జవాబు ఇవ్వకుండా, అవి నిజమా కాదా అని క్లారిటీ ఇవ్వకుండా, ప్రజలకు సంజాయిషి చెప్పకుండా కవితమ్మ గారి పట్ల నోటికొచ్చినట్టు తనకిష్టం వచ్చినటువంటి పద్ధతుల్లో పదజాలాలు వాడాడు. అందుకే ఈరోజు జాగృతి పక్షాన మేము ఈ ప్రెస్ మీట్ పెట్టవలసినటువంటి పరిస్థితి వచ్చింది. నేను ఈరోజు మాధవరం కృష్ణారావు గారిని, నిజంగా నువ్వు మనిషివే అయితే, నీ తలలో మెదడే ఉంటే నువ్వు వెంటనే కవితమ్మ గారికి క్షమాపణం చెప్పి నువ్వు మాట్లాడినటువంటి ప్రతి పదజాలాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి హెచ్చరిస్తున్నా. కవితమ్మ గారు వ్యక్తులను ఉద్దేశించి కానీ లేదా తన సొంత అభిప్రాయాన్ని కానీ చెప్పేటువంటి ప్రయత్నం చేయలేదు. ఏం చెప్పారు కవితమ్మ గారు? కూకట్పల్లి నియోజకవర్గంలో 15 సంవత్సరాలుగా మాధవరావు గారు ఇక్కడ ఎమ్మెల్యేగా కొనసాగుతూ ఉన్నారు. కానీ కూకట్పల్లి పరిస్థితి ఏంది? అక్కగారు తిరుగుతున్నటువంటి సందర్భంలో 1,00,000 మంది జనాభా కంటే పైచిలుకున్నటువంటి ఈ కాన్స్టిట్యున్సీలో ఒకే ఒక్క ప్రభుత్వ ఆసుపత్రి ఉంది. లక్షలాది మంది ఉన్నటువంటి కూకట్పల్లి నియోజకవర్గంలో ఒకే ఒక్క ఆసుపత్రి ఉంది.
మరి నా సహోదరులందరూ చాలా పరిచయాలని, చాలా పాత వాళ్ళు కూడా ఉన్నారు. వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నిన్న జరిగిన జనం బాట సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. ముందుగా చెప్తున్నా, కృష్ణన్న గారు అన్నట్టు, ఎందుకంటే గౌరవం అంటే నీకు నాకున్న సన్నిహితం, మీరేం చేస్తున్నారో లక్షల కోట్లకు నువ్వెట్లా వచ్చినావు, మరి ఈరోజు ఇల్లు లేని పరిస్థితిలో నేను ఎలా ఉన్నాను ఒకసారి మీరు అర్థం చేసుకోండి. కానీ.